ఎలివేషన్ అంటే ఆ మాత్రం ఉండాలి కదా మా జెస్సీ అంటే మీరు చెప్పండి మళ్ళీ ఏమని పిలవాలి లాస్ట్ చెప్పింది బాగుంది ఇది మా ధర్మాన్ని ఫాలో అవుతున్న వ్యక్తి సనాతన ధర్మాన్ని ఫాలో అవుతున్న వ్యక్తి అనారా ఎస్ సో జెస్సీ ఎలా ఉన్నారు ఏంటి హౌ ఇస్ లైఫ్ హౌ ఇస్ ఇట్ గోయింగ్ లైఫ్ బాగుందండి బాగుందా సో ఏముంది లైఫ్ లో సో చెప్పండి ఫస్ట్ మనం బిగ్ బాస్ గురించి మాట్లాడుకుందాం ఎందుకంటే బిగ్ బాస్ గురించి బస్ బాగా ఎక్కువ అయిపోయింది ఇప్పుడు రీసెంట్ టైమ్స్ లో చూసుకుంటే బిగ్ బాస్ ఎయిట్ కూడా అయిపోయింది సో ఫస్ట్ బిగ్ బాస్ ఏ గుర్తొస్తుంది మాకు కూడా బిగ్ బాస్ అదే గుర్తొస్తుంది అంతే అంటారా సో బ్రీఫ్ గా బిగ్ బాస్ గురించి మాట్లాడి అండ్ దెన్ మనం మీ పర్సనల్ లైఫ్ అండ్ మీ గురించి మాట్లాడదాం ఎస్ బిగ్ బాస్ లో మీ లైఫ్ బిఫోర్ అండ్ ఆఫ్టర్ బిగ్ బాస్ అంటే ఏం చెప్తారు సో బిఫోర్ ఎలా ఉండేది అది మాకు తెలియదు పెద్దగా సో ఆఫ్టర్ బిగ్ బాస్ చూస్తున్నాం అండ్ బిఫోర్ ఆఫ్టర్ మీరు అబ్జర్వ్ చేసుకున్నది ఏంటి అంటే ఆవిడ ఇంటర్వ్యూస్ చేసేవాళ్ళు కాదండి బిఫోర్ అయితే ఆఫ్టర్ అయితే ఇంటర్వ్యూస్ చేస్తున్నారు అంతే అంటారా అంతే సో ఇంటర్వ్యూస్ చేస్తున్నారు అదే నా డిఫరెన్స్ మీకు వచ్చింది అదే వచ్చింది డిఫరెన్స్ సో జనాలు గుర్తుపడడం ఇన్స్టాగ్రామ్ లో ఫాలోవర్స్ రావడం అట్ ద సేమ్ టైం అంటే నాకంటూ ఒక పబ్లిక్ ఫిగర్ గా ఇమేజ్ వచ్చింది ఓకే దట్ రియలీ హెల్ప్ మీ యాక్చువల్లీ సో నాకు ఇండస్ట్రీలో కాంటాక్ట్స్ పెంచుకోవడానికి ఒక ఈజీ వే క్రియేట్ చేసింది నాకు ఇట్స్ రియలీ హెల్ప్ బిగ్ బాస్ అనేది ఓకే సో మనం పాడ్కాస్ట్ లో అంతా నిజాలే మాట్లాడాలి కాబట్టి నేను అసలు ఏం మాట్లాడినా మీరు ఏది మాట్లాడినా నిజాలే మాట్లాడాలి అదే చెప్తాను బిగ్ బాస్ స్క్రిప్టెడ్ అని అంటారు సో చాలా మంది కూడా అలానే అనుకుంటూ ఉంటారు సో ఏదైతే జరుగుతుందో అదంతా స్క్రిప్ట్ లేకుండా న్యాచురల్ గా జరుగుతుంది అంటారా అసలు ఏంటి అదంతా ఒకప్పుడు బిగ్ బాస్ బిఫోర్ నేను చిన్న యూట్యూబ్ కంటెంట్ చేసేవాడి నేను కూడా అందులో కామెడీగా నేను స్క్రిప్ట్ షో అని చెప్పి నేనే చెప్పేవాడి అనమాట బిగ్ బాస్ గురించి ఒకప్పుడు ఎప్పుడో టూ థౌసండ్ ఫిఫ్టీన్ ఫోర్టీన్ టైంలో సో లేటర్ వినయ్ నాకు తెలియదు అప్పుడు నేను వెళ్తానని వెళ్ళాక నేనే బయటకు వచ్చి మూసుకొని చెప్తున్నా అందరికి ఏ రియల్ రియాలిటీ షో ఐ కెన్ సే బిగ్ బాస్ ఓన్లీ రియాలిటీ షో రియాలిటీ షో నేమ్ కి బిగ్ బాస్ ఒకసారి రియాలిటీ షోకి పేరు అనమాట ఇంకే షోస్ కూడా రియల్ గా ఉండవు అంటే బయట చాలా రియాలిటీ షోస్ ఉంటాయి స్మార్ట్ అని మిగతా చాలా నేను చేసిన రియాలిటీ షోస్ రియల్ గా అంటే ఏమి ముందే మాడుకోకుండా ఒక బ్లైండ్ గా పంపిస్త తలుపులేసి మీ సావు మీ సావనరా మీ కొట్టుకు మీ ఇష్టం మీరు తింటారా పడుకుంటారా మీ ఇష్టం అని చెప్పి వదిలేసిన షో అయితే బిగ్ బాస్ ఒకటే ఓకే సో దట్ ఐ ఐన్ సే బిగ్ బాస్ ఓన్లీ రియాలిటీ షో మీరైతే సెవెంటీ డేస్ ఉన్నారు ఆల్మోస్ట్ అక్కడ సో ఆ సెవెంటీ డేస్ కూడా నో మొబైల్స్ నథింగ్ ఒక స్ట్రేంజ్ ఫీలింగ్ ఎలా ఉండింది అక్కడ ఉన్నప్పుడు ఎలా ఉంది బయటకు వచ్చాక ఎలా ఉండింది ఆ ఫీలింగ్ అక్కడ ఉన్నప్పుడు ఫస్ట్ లో టూ వీక్స్ అయితే డాన్స్ లో ఏదో పిక్నిక్ వచ్చినప్పుడు ఫుల్ డాన్స్ వేసాను సెకండ్ వీక్ అయిపోయిన తర్వాత థర్డ్ వీక్ నుంచి కొంచెం ఎక్కువ తెలియని ఒక బాధ స్టార్ట్ అయింది అది ఏంద్రా ఇది నాకు అని చెప్పి థర్డ్ వీక్ నుంచి మిస్సింగ్ అందరు గుర్తొస్తున్నారు అనమాట మమ్మీ అలా గుర్తొస్తూ ఉంటాయి మిస్సింగ్ అని ఫీలింగ్ స్టార్ట్ అయింది అలా అలాగా కొంచెం ఒక త్రీ వీక్స్ తర్వాత భయం ఫీలింగ్ స్టార్ట్ అవుతుంది అందుకే అందుకే కొంతమంది అప్పుడు ఏం చూపిస్త ఫొటోస్ ఏడ్ చేస్తారు కదా అది మనం చూసినప్పుడు ఎంద్రా నేననేవాడిని థర్డ్ సీజన్ ఉన్నప్పుడు ఫోర్త్ సీజన్ ఉన్నప్పుడు ఫోటో వీళ్ళు బాగా నడిస్తే

ఫస్ట్ వీక్ ఫేస్ చేసిన ఎలిమెంట్స్ అయితే అలాగే వాళ్ళ ఫుటేజ్ కోసమే కావాలని వాళ్ళ మీద చేస్తారు ఎందుకంటే ఆ టైంలో నాకు మొత్తం నేనే టీవీలో కనిపించాలి అన్న ఒక అంటే మీకు చెప్తారా కాంట్రవర్సీలు చేస్తా బిగ్ బాస్ లోకి వెళ్ళాలని ముందే చెప్పండి వాళ్ళు చెప్పి ఏం చెప్పడు వాళ్ళు మిమ్మల్ని ఇంటర్వ్యూ చేస్తారు ఇంటర్వ్యూ చేసినప్పుడు ఓకే ఫైన్ ఈ సెట్ అవుతారు లేదా అనుకుంటారు సెట్ అయిపోయారు అనుకుంటే వీళ్ళు పంపిస్తారు లోపలికి లోపలికి వెళ్ళాక అదే చెప్పాను మీ సా మీ సా అని అంటారు నువ్వు అమ్మాయితో ప్రపోజ్ చేస్తావా లేకపోతే అమ్మాయితో గొడవడతావా లేకపోతే నువ్వు ఆ అబ్బాయితో ఫ్రెండ్షిప్ చేస్తావా నీ కర్మ నీకు వదిలేస్తా అంటాడు సో బిగ్ బాస్ లో నుండి మీరు అబ్రాప్ట్ గా వచ్చేసారు సో ఒకవేళ ఉండుంటే కనుక ఫైనల్ వరకు ఉండేవాళ్ళ ఉండేవాడి ఉండేవాడి మీకు అనిపించిందా అంటే డే బై డే గడుస్తున్న కొద్దీ నేను ఫైనల్ కచ్చితంగా నేను బిగ్ బాస్ విన్ అవుతాను అనిపించిందా మీకు చాలా మంది అనిపించింది లోపల విన్ అవుతాను అనిపించలేదు ఓకే ఫైనల్ వరకు ఉంటానని అనిపించింది సో అసలు బిగ్ బాస్ కి వెళ్ళడానికి అసలు మీకు ఎందుకు అంటే మీకు ఆఫర్ వచ్చిందా లేదా మీరేమైనా అప్రోచ్ అయ్యారా త్రూ పిఆర్ అట్లా ఏమైనా అలా ఏముండదు ఉండదండి పిఆర్ వాళ్ళ అప్రోచింగ్ ఏముండదు వాళ్ళే పిలుస్తారు మనకి సో నాకు రగన్న అని మనకి ఆయన సపోర్ట్ చేశారు మంచిగా నాకు సో లైక్ దట్ ఐ ఐ గోట్ ఆపర్చునిటీ ఇన్ బిగ్ బాస్ అండ్ ఐ సక్సీడ్ యాక్చువల్లీ బిగ్ ఇప్పుడు నేను కూర్చొని బిగ్ బాస్ తర్వాత బిగ్ బాస్ జెసి అని ఫేమ్ వచ్చిందంటే అంటూ ఉంటారు బిగ్ బాస్ కి వెళ్ళిన తర్వాత ఉంటారు నిజంగానే అలా జరుగుతుందో అంటే ఎందుకు బిగ్ బాస్ కి వెళ్ళడం అని చెప్తాను ఒకటి ఉన్న పేరు లేని పేరు అని కాదు నువ్వు ఎలాగ ఉంటే నీ బిహేవియర్ ఎలాగ ఉంటే నీ పేరు ఎలాగ వస్తుంది బయటికి ఓకే ఇప్పుడు నేను ఉన్నాను జస్ట్ అనే వ్యక్తి అవి తెలియదు నీ వెళ్ళాక బెస్ట్ పాజిటివ్ గా వచ్చానంటే నేను ఉన్న బిహేవియర్ అది నా నేచర్ అది ఇది చిన్నపిల్లలగా కొంచెం క్యూట్గా గా అంటే నా నేచర్ అది నెలగే ఉన్నాను సో నువ్వు బయటకు వచ్చాక ఒక మంది ఉంటాడు ఆ వాళ్ళని నెగిటివ్ చేస్తారు వాళ్ళని నెగిటివ్ చేయడం ఏంటి నువ్వు నువ్వు తప్పు చేస్తే అది కనిపిస్తుంది బయట జనాలకి జనాలు కనిపించింది అది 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 చూసి ఫిక్స్ అవుతాడు ఓకే ఫైన్ నువ్వు తప్పు చేస్తామని చెప్పి లేదు నువ్వు పాజిటివ్గా వచ్చేవా అనుకో ఆ జనాలు నచ్చిన పాజిటివ్గా అవుతావు అంతేగాని ఆ బిగ్ బాస్ వాళ్ళ మీద వాళ్ళు వాళ్ళు చేసిన దాన్ని వాళ్ళే రిజిజ్ చేసిన దాన్ని బట్టి నేను నెగిటివ్ అయిపోయానని చెప్పి అలాగేం కాదు ఇప్పుడు ఒక మన తీసుకుంటా అంటే కొంతమంది నా నా ఫ్రెండ్స్లో చెప్తాను కొంతమంది ఏదో బూత్ మాట్లాడేస్తారు బిగ్ బాస్ హౌస్లో అది తెలిక ఓకే బయటకు వచ్చాక దాని గురించి ఏం చెప్తాడు లేదురా అది కావాలని అలాగే సిచ్యువేషన్ నువ్వు మాట్లాడే అదిగో సంబంధించుకుంటారు అంటారు అంటే అదిగో కవర్ చేసుకుంటారు అనమాట అంటే ఇది బేసికల్ జనరల్ ఎవరికైనా సరే నువ్వు చెడు అంటే తీసుకోలేరు ఎప్పుడు పోతూనే ఉండాలి నువ్వు సూపర్ సోప్ అంటే వాళ్ళు తీసుకుంటారు నువ్వు తప్పు అంటే తీసుకోడు అక్కడ వాళ్ళు తప్పు చేసిన తప్పుకి వాళ్ళు అనుకో ఆ షో ఇచ్చేస్తావు నువ్వు బట్ ఇంకోటి ఏంటంటే నీకు డబ్బులు ఇచ్చింది నీకు ఫేమ్ ఇచ్చిన తిక్కకూడదు ఫస్ట్ ఆఫ్ ఆల్ అవునా లైఫ్ వీళ్ళు ఏదైతే అంటారో చాలా మంది మనం కూడా అబ్జర్వ్ చేస్తే బిగ్ బాస్ లో సేపు బిగ్ బాస్ సేపు చాలా బజ్ ఉంటుంది తర్వాత వచ్చేసిన తర్వాత మాకు అంత సక్సెస్ రాలేదు అని అంటూ ఉంటారు సక్సెస్ అనేది ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను మన చేతుల్లో ఉంటుంది అండి సక్సెస్ అనేది మన చేతిలో ఉంటుంది ఒక బిగ్ బాస్ అనేది ఇప్పుడు నేనో వ్యక్తి అక్కడ తెలియదు ఒక కోట్ల మంది తెలిసి తెలిసేలా చేసింది బిగ్ బాస్ తెలుగు తెలంగాణ ఆంధ్ర రెండిట్లో జెస్సీ అని కూడా బిగ్ బాస్ అని చెప్పి తెలుసుకునే ఇచ్చింది నాకు ఇచ్చినప్పుడు బయటకు వచ్చాక నేను ఒక ప్రాపర్ షో టీవీ షో టీవీ షోస్ కానీ లేకపోతే ప్రాపర్ మూవీస్ చేసుకుంటే జనాలు మంచి స్టోరీస్ తో వచ్చారు అనుకో జనాలు కష్టంగా సక్సెస్ చేస్తారు నేను హిట్ చేసి నేను బాగా ఆదరిస్తారు ఓకే అలా సక్సెస్ అయిన రాహుల్ స్ప్రేగించు ఓకే ఓకే ఎక్కడ ఆస్కార్లో ఎక్కడ తెలుగు వాడు ఎక్కడ తెలంగాణ గల్లీలో తిరిగినట్టు ఓకే వెళ్ళిపోయి ఎందుకంటే హీ కాన్సంట్రేట్ ఆన్ హిస్ కెరియర్ నార్త్ అండ్ అడ్జస్ట్ స్టప్స్ కెరీర్ కాన్సెంట్ చేశాడు పర్ఫామ్ చేస్తారు ట్రిపుల్ అలా సాంగ్ బాడు ఆస్కర్ దగ్గర వెళ్ళి ఆస్కార్ పర్ఫార్మ్ చేశారు ఓకే ఓకే లైక్ దట్ సో బిగ్ బాస్ అనేది మీకు ఫేమస్ ఆ ఫేమ్ యూటిలైజ్ చేసుకోను నీ టాలెంట్ ఉందా మెరుగు చేసుకో చేసుకుంటే నువ్వు సక్సెస్ అవుతావు ఇస్ ఇట్ గుడ్ ఆర్ బ్యాడ్ బ్యాడ్ అయితే మళ్ళీ ప్రూవ్ చేసుకోవాల్సి వస్తుంది అంటే బ్యాడ్ అయితే ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఏం లేదు అంటే నువ్వు నీ టాలెంట్ ని టాలెంట్ చూపించుకుంటున్నా బయటికి అంతే ఓకే సో ఇప్పుడు బిగ్ బాస్ గురించి వన్ వర్డ్ లో చెప్పాలంటే మీరు ఏం చెప్తారు మీ లైఫ్ లో మీ మీ గురించి ఫర్ ఆల్ న్యూ కమర్స్ హూ ఆర్ ఎంటరింగ్ ఇన్ ఇండస్ట్రీ ఇస్ బెస్ట్ స్టార్ట్ యాక్చువల్లీ ఇట్ గివ్ యు బెస్ట్ మూవ్ బూస్టప్ ఇచ్చింది సో నేను పెద్ద పెద్ద డైరెక్షన్ నేర్చుకుంటున్నాను రైటింగ్ నేర్చుకుంటున్నాను అంటే వాళ్ళు బిగ్ బాస్ అని చూసి ఆహా జస్ నువ్వా అని చెప్పి తీసుకొచ్చి నన్ను కూర్చోపెట్టాడు వాళ్ళు వర్క్ చేయించుకున్నా చేసుకున్నాడు సో దస్ ఇస్ బిగ్ బాస్ హెల్పింగ్ మీ యాక్చువల్లీ ఇప్పుడు బిగ్ బాస్ ఓటీటీ లోకి మీరు వెళ్తారని లేదంటే సీజన్ నైన్ లోకి వెళ్తారని చెప్పి కొన్ని టాక్స్ నడుస్తున్నాయి నిజం ఉంది మళ్ళీ సో వెళ్తున్నారా ఏంటి మళ్ళీ బిగ్ బాస్ లో నాకు తెలియదు బిగ్ బాస్ సో ఓకే పొరపాటున వస్తే గనుక వెళ్తారా మళ్ళీ బిగ్ బాస్ లోకి అంటే ఇప్పుడు గౌతమ్ వెళ్ళినట్టు టైంలో నాకు మూవీస్ లైక్ సైన్ అంటే మూవీస్ మీద కన్సంట్రేషన్ లో ఉన్నా అయితే అంటే ఓకే అని కొన్ని యా దాని గురించి కూడా అడుగుతాను ఆ అడగండి సో అది ఒకవేళ ఆ టైం లో ఆ షెడ్యూల్ లేకపోతే నాకు బిగ్ బాస్ మళ్ళీ వెళ్తా నాకు ఓకే సో మీకు చాలా మంచి ఇంప్రెషన్ ఉంది బిగ్ బాస్ మీద అంటే ఇట్స్ గివింగ్ ఫేమ్ యా సో యా కమింగ్ టు యువర్ కెరీర్ సో బిగ్ బాస్ తర్వాత మీరు కనిపించలేదు చాలా వరకు కూడా అంటే మేము ఎక్స్పెక్ట్ చేసాం మూవీ వస్తుంది ఒక పోస్టర్ కూడా రిలీజ్ చేశారు మూవీ వస్తుంది అని చెప్పి చాలా వెయిట్ చేసాం సో బిగ్నెస్ మిస్టేక్స్ ఉంటాయండి అంటే కొన్ని కొన్ని అన్ని అనుకూలంగా యా సో ఎప్పుడైనా సరే నేర్చుకుని రావాలి అయినా సరే బిజినెస్ చేసిన మీరు ఇప్పుడు ఇంటర్వ్యూస్ లో ఇంటర్వ్యూ ఫస్ట్ వర్క్ నేర్చుకుని వస్తేనే మనం సక్సెస్ అవుతాం సో నేను నేర్చుకోకుండా వెళ్ళిపోయా స్టార్టింగ్ సో నా తప్పు తెలుసుకున్నా ఇప్పుడు నేర్చుకుంటున్నా అంటే ఒక రైటింగ్ ఒక డైరెక్షన్ డిపార్ట్మెంట్ లో వర్క్ చేస్తున్నా యాజ్ అప్ నో సో ఫస్ట్ షో నేను నెక్స్ట్ ఇయర్ నుంచి అన్ని వర్క్ చేస్తాను పెద్ద పెద్ద ప్రాజెక్ట్ వర్క్ చేస్తున్నా సో ఇప్పుడు కరెంట్లీ ఏం ప్రాజెక్ట్స్ చేస్తున్నారు చెప్పకూడదు చెప్పకూడదు అది స్టార్ట్ అయ్యి ముందుకెళ్ళి ఇంకా వచ్చి ఇంటర్వ్యూ సో గుర్తు పెట్టుకోండి మన హిట్ టీవీకి తప్పకుండా థ్యాంక్ యూ సో మచ్ సో మీ లైఫ్ గురించి పర్సనల్ లైఫ్ గురించి మాకు చెప్పండి అసలు పర్సనల్ లైఫ్ ఎలా ఉంది అపార్ట్ ఫ్రమ్ ఆల్ దిస్ ప్రొఫెషనల్ లైఫ్ అండ్ ఆల్ మాకు తెలియని కోనా ఏదైనా ఉందా ఏం ఏం కోణ అంతేనా పర్సనల్ లవ్ రిలేషన్షిప్ లవ్ ఏం లేదండి ఎందుకు లేదండి లవ్ ఎందుకు ఉండదు అంటే ఇప్పుడు లేదా లవ్ లో లవ్ లేదా ఎందుకు అలా పాపం అంటే బేసికల్ గా నా మైండ్ సెట్ కి లవ్ సెట్ అవ్వ త్వరగా అంటే ఎప్పుడైనా లవ్ చేసి సెట్ అవ్వదని అని లవ్ లవే పడదు మనకి లవే పడదా అందుకే లవ్ స్టోరీస్ కూడా రాయలేదు నేను నా స్టోరీస్ అన్ని కూడా ఎంత వింతగా రాస్తాను కానీ లవ్ స్టోరీస్ మనకి బుర్రగా పనిచేయదు పోనీ మీరు చేస్తున్న స్టోరీస్ ఏదైతే జానర్ ఎలాంటి జానర్ చేస్తున్నారు పోనీ ఒకటి సైఫై ఒకటి రాస్తున్నాను సైఫై ఒకటి ఓకే అయిపోయింది ఇంకోటి వచ్చే డార్క్ క్రైమ్ విచ్ ఇస్ రియల్లీ హ్యాపీ ఇన్ మన ఆంధ్రాలో జరిగింది ఓకే మన డిప్యూటీ సీఎం మన పవన్ కళ్యాణ్ గారు దాని మీద కేస్ ఆయన డ్రైవ్ చేశారు

స్టార్ హీరోయిన్ చిన్నప్పటి నుంచి నా స్టార్ హీరోయిన్ కోసం సెల్ఫీ కోసం వెయిట్ చేసిన హీరోయిన్ సబ్జెక్ట్ విని సూపర్ అనింది అంటే ఐ గోట్ హ్యూజ్ కంప్లిమెంట్ ఫ్రమ్ హర్ సో తనతో ఒకటి ఓకే స్టార్ట్ అవుతుంది ప్రాజెక్ట్ ఒకటి ఓకే హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్